ప్రజారోగ్య భద్రతకు కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట బీజేపీ అధ్యకురాలు ఎంపీ దగ్గుపాటి పురంధేశ్వరి అన్నారు అందులో భాగంగానే తక్కువ ధరకే నాణ్యమైన మందులు అందించే జనౌషి కేంద్రాలను తెరిచిందని తెలిపారు ప్రస్తుతం పదిహేను పేల జనౌషి కేంద్రాలు దేశవ్యాప్తంగా ఉండగా రానున్న రెండేళ్లలో మరో పాతిక వేల కేంద్రాలు ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు అతి తక్కువ ధరకు మందులు అందించే ఉద్దేశంతో ప్రధానమంత్రి మోదీ అధికారం చేపట్టిన తర్వాత ఈ పథకం ప్రారంభించారని ప్రతి ఏటా మార్చి ఏడున జనౌషి దినోత్సవం నిర్వహించుకుంటున్నామని ఎంపీ పురందేశ్వర్ ఐశ్వర్యన్ వివరించారు బీజేపీ జాతీయ అధ్యక్షులు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా నిర్దేశానుసారం రాజమండ్రి రూరల్ మండల హుకుంపేట ప్రాథమిక వ్యవసాయ పరపతి కేంద్రం ఆధ్వర్యాన నిర్వహిస్తున్న జనౌషధ ఔషధ కేంద్రం దగ్గర శుక్రవారం ఉదయం జన ఔషధ దినోత్సవం నిర్వహించారు జాతీయ ఆరోగ్య శాఖ మంత్రులైనటువంటి నడ్డా గారు వీరిరువురు కూడా సమాలోచన చేసి జన్ ఔషధి కేంద్రాలని వారు ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా తెరవడం జరిగింది ఇవాళ దేశంలో పదిహేను వేల జన్ ఔషధి కేంద్రాలు ఉన్నాయి ఒక్క మన రాజమండ్రిలోనే పదిహేను రాజమండ్రి జిల్లాలో పదిహేను ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది ఏడీ చెప్పడం జరిగింది ఇందాక వెంకటేశ్వర గారితో మాట్లాడు డిఎంఎన్ హెచ్ఓ గారితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మనకి ఈ రాజమండ్రిలోనే ఏడు అని చెప్పి వారు తెలియజేశారు కనుక ఈ జన్ ఔషధి కేంద్రాల్లో ఉన్నటువంటి వీటి యొక్క ప్రాధాన్యత ఏమిటి వీటిని ఏ విధంగా మనం ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళాలి ఇదే రోజున రెండు వేల పదిహేనులో అనుకుంటాను జన్ ఔషధి కేంద్రాన్ని తెరవడం జరిగింది కనుక ప్రతి మార్చి ఏడవ తారీఖుని జన్ ఔషధి కేంద్ర దినంగా నిర్వహించుకోవాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయటం జరిగింది ఇవాళ ఈ జన ఔషధి కేంద్రాల్లో అన్ని రకాల జబ్బులకి మనకి మందులు దొరుకుతాయి రెండు వేల ముప్పై నాలుగు రకాల మందులు మనకి జన ఔషధి కేంద్రాలు దొరుకుతాయి అదేవిధంగా ఆపరేషన్స్ కి సంబంధించినటువంటి మూడు వందల పరికరాలు ఈ జన్ ఔషధి కేంద్రాలు దొరుకుతాయి అయితే దీనివల్ల లాభం ఏంటని మీరు అడగచ్చు ఇందాక చెప్పినట్లుగా ఒక యాంటీబయాటిక్ నేను బయట మార్కెట్లో కొనాలంటే నాకు వంద రూపాయలు అయితే ఔషధి కేంద్రాల్లో అదే యాంటీబయాటిక్ టాబ్లెట్ నాకు ఇక్కడ యాభై రూపాయలకి లేదా ఎనభై రూపాయలకి దొరుకుతుంది అంటే తక్కువ ధరకి అదే నాణ్యతతో కూడినటువంటి మందు మనకి జన ఔషధి కేంద్రాలు దొరుకుతుంది చాలామందికి అనుమానం ఇవాళ యాంటీబయాటిక్ నేను ఎజిథ్రోమైసిన్ అని కొనుక్కుంటేనే దాని యొక్క ప్రభావం మన ఆరోగ్యం మీద ఉంటుందని చాలా మంది అనుకుంటూ ఉంటారు కానీ అదే ఎజిత్రోమైసిన్ ఏదైతే జెనరిక్ మెడిసిన్ గా మనకి భారతదేశంలో మ్యానుఫాక్చర్ చేస్తున్నారు ఔషధ కేంద్రంలో ఎజిత్రోమైసిన్ అని ఉండకపోర్స్ కానీ ప్రభావం మాత్రం అదే ఎందుకంటే అదే ఎజెసిన్ బ్రాండ్ పేరు పడకుండా అది వెళుతుంది కాబట్టి ధర అంతగా ఉండదు ఇక్కడ యాభై శాతం ఎనభై శాతం తక్కువ ధరకే మనకి ఇక్కడ మంచి నాణ్యమైనటువంటి మందులు లభ్యమయ్యేటువంటి పరిస్థితి ఇవాళ జన్ ఔషధి కేంద్రాల్లో ఉన్నాయి ప్రధానమంత్రి గారు మరియు నడ్డా గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటంటే ఇవాళ రోజుల పదిహేను వేల ఔషధి కేంద్రాలు దేశ వ్యాప్తంగా ఉన్నాయి కానీ రాబోయే రెండు సంవత్సరాల కాలంలో ఇంకొక పాతిక వేల జన ఔషధి కేంద్రాలు పెంచాలి అని చెప్పి ఈ సంవత్సర కాలంలో ఈ రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సర కాలంలో ఒక ఐదు వేలు జన్న ఔషధి కేంద్రాలు తెరవాలని రాబోయే ఇంకొక సంవత్సరం అంటే ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు లోపు ఇరవై ఆరు చివరిలోపు మనం ఇంకొక పదిహేను వేలు జన్న ఔషధి కేంద్రాలు తెరవాలి అని చెప్పి ప్రధాని గారు నడ్డా గారు నిర్ణయం చేయడం జరిగింది అంటే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ప్రజా సమస్యని ప్రజా హితాన్ని కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో వారు ఎంత క్షుణ్ణంగా అర్థం చేసుకుని క్షుణ్ణంగా పరిశీలించి అటువంటి సౌకర్యాలు ప్రజలకి చేరువ చేస్తున్నారో ఒక్కసారి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి అంటే కేవలం ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ ప్రజా ఆరోగ్యం అని ఎందుకంటే మనకి దగ్గర దగ్గర ము ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు మన దేశ జనాభాలో అరవై